ఎప్పుడు వచ్చిన ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో చెప్పడం జరుగుతుంది. కానీ ఎవరు అలా చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళకి స్థానికంగా ఉన్న సమస్యల పట్ల కానీ స్థానికులు కాకపోవడం. నేను ఇక్కడ పక్కా లోకలు, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి మరి స్థానికంగా నా కుటుంబ సభ్యులు కానీ నా తాలూకు కమ్యూనిటీ మరి ఎక్కువగా ఉండేది కూడా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలోనే. అలాగనే మరి మిగతా వాళ్ళందరితో కూడా నాకు సత్సంబంధాలు ఉన్నాయి. అలాగనే మరి నా తాలూకు చారిటీ కూడా మీ అందరికీ తెలుసు. గత ముప్పై సంవత్సరాల బట్టి కూడా నేను ఈ చారిటీ అనేక సేవా కార్యక్రమాలు ప్రతి వార్డులో కూడా నా చారిటీ ఉంది. ప్రతి చోట కూడా మనం చేస్తున్న సేవా కార్యక్రమాలు ఉన్నాయి. అలాగనే వాళ్ళు చెప్పడం కాదు కానీ నేనైతే ఖచ్చితంగా మరి దక్షిణ నియోజకవర్గాన్ని మరి మాటల్లో కాకుండా మంచి అభివృద్ధి చేసి చూపించి, అలాగనే మరి ఈసారి దక్షిణ నియోజకవర్గంలో జనసేన పార్టీ జెండా బ్రహ్మాండంగా ఎగురుతుంది. మంచి మెజార్టీతో దక్షిణ నియోజకవర్గంలో జనసేన పార్టీ అధికారంలోకి వస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. మరి అలాగనే మరీ ముఖ్యంగా మరి దక్షిణ నియోజకవర్గం ఆ చివరి చూసుకుంటే మీరు కోట వీధి దగ్గర నుండి కోట వీధిలో మనకి ముగ్గురు దేవుళ్ళు అంటే కొండపైన ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు ఒకే చోట. అల్లా గాని, జీసస్ గాని, వెంకటేశ్వర స్వామి, అటువంటి అందరూ ఒక ఏంటంటే ఒక అన్నదమ్ముల్లాగా సోదర భావంతో ఉంటుంటే ఈ రాజకీయ నాయకులు కొంతమంది వచ్చి దాన్ని ఏంటంటే చిచ్చు పెట్టాలన్న ఒక ఆలోచనతో చేస్తున్నారు. అలాగనే మరి ఆ పోర్టు పొల్యూషన్ గురించి కూడా ఆలోచన అయితే చాలా మందికి లేదు. అలాగే మరి మరి మురికి వాళ్ళన్నిటికీ కూడా అభివృద్ధి పరచాలన్న ఆలోచన లేదు. అలాగనే మరి కేజీహెచ్ చూస్తే మీకు అందరికీ తెలుసు, కేజీహెచ్ వైద్యానికి వెళ్ళే వాళ్ళకి మందులు దొరకట్లేదు. వాళ్ళు ఏం చేస్తారంటే ట్రీట్మెంట్ చేసి మందులు రాసి ఇచ్చేస్తే వాళ్ళు కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నారు. అటువంటిది ఆ హాస్పిటల్ సంగతి పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. అలాగనే మరి మరి ఇక్కడ సౌత్ నియోజకవర్గానికి వచ్చేసరికి పూర్ణ మార్కెట్ లో చూస్తే అనేక మంది వేల మంది వ్యాపారాలు చేసుకుంటూ పాపం ఎంతో మంది జీవనోపాధిని గడుపుతున్నారు. వాళ్ళకి ఏదైనా సామాన్లు మిగిల్చుకోవాలన్నా దాచుకోవాలన్నా స్టోరేజ్ కానీ, వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి ఒక రూమ్ కానీ ఏమీ లేదు. అలాగే మరి పూర్ణ మార్కెట్ దగ్గర మీరు చూస్తే మరి పూర్తిగా వాళ్ళకి ఏంటంటే ఆశీలు కూడా మనకి కార్పొరేషన్ నిర్ణయించిన దానికంటే పది రెట్లు ఎక్కువ తీసుకుంటున్నారు. అక్కడ స్థానికంగా కొంతమంది నాయకులు చేరి దాన్ని కబ్జా కోరుతానం చేసి ఇవాళ ఎలా అయిపోయిందంటే ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్కన దోసుకుంటే స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, స్థానికంగా ఉన్నటువంటి మరి ప్రజాప్రతినిధులు వాళ్ళు వాళ్ళ చేతి వాటు వాళ్ళు చూపించి ప్రత్యేకించి మరి దాని మీద శ్రద్ధ అనేది లేదు. ఆ శ్రద్ధ ఉండేటప్పుడే ఎవరికైనా ఒక సోషల్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలా. మనం ఏదైనా మరి అధికారం అనేది ఇదేంటంటే కిరీటం కాదు, పది మందికి సేవ చేయడానికి కూర్చున్నటువంటి ఈ స్థానాన్ని గౌరవించుకొని దానికి తగినట్టుగా పది మందికి సాయం చేసినాడే ఈ ఈ దక్షిణ నియోజకవర్గం బాగుపడుతుంది. దక్షిణ నియోజకవర్గం బాగుపడాలంటే మరి జనసేన పార్టీ అధికారంలోకి రావాలి. మరి నేనైతే సంపూర్ణంగా మరి దక్షిణ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేస్తున్నాను. మరి దాని మీద మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి. మరి నేను వచ్చిన తర్వాత మరి దక్షిణ నియోజకవర్గం రూపురేఖలు మార్చి అభివృద్ధి పదంలో నడిపిస్తాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇవాళ.